ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాల్లో Kumbha Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha Rasi వారికి బృహస్పతి నాలుగో ఇంట్లో ఉన్నందున వృత్తిపరంగా ఈ వారం మీకు చాలా మంచిది. అలాగే ఈ వారం మీరు మీ ఆహారం మరియు పానీయాల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఆరోగ్యం పట్ల అధికంగా శ్రద్ధ పెట్టాలి. ఇంకా మీరు మీ డబ్బు ఆదా చేయడానికి మంచి పెట్టుబడి పెట్టాలని లేదు మీరు ఆలోచిస్తుంటే మీరు ఈ వారంలో ఇలాంటివి చేయకుండా ఉండాలి. ఎందుకంటే మీరు పెట్టుబడి పెట్టిన ఈ నిధులు మీకు కావాల్సిన లాభాల్ని అందించలేవు. ఇంకా మీ కుటుంబం లేదా స్నేహితులతో విహారయాత్రకు వెళ్ళడానికి ఈ వారం చాలా బాగుంటుంది. ఇది మీ మనసును తేలికపరచడమే కాదు, వారితో మీ సంబంధాన్ని మరింత మెరుగుపరచడానికి కూడా ఇది సహాయపడుతుంది. అలాగే ఈ వారం మీకు చాలా మంచిది మరియు సరైన మార్గంలో వెళ్తున్నట్లు అనిపిస్తుంది. ఇంకా ఈ సమయంలో బహుళజాతి కంపెనీలు పనిచేసే అవకాశం కూడా లభిస్తుంది. అలాగే ఈ సమయం ఉన్నత విద్యకి చాలా మంచిది మరియు ఈ సమయంలో మీరు ఉన్నత విద్యారంగంలో మంచి విజయాన్ని పొందవచ్చు. ఎందుకంటే అనేక పవిత్ర గ్రహాల స్థానం మరియు మీ రాశి చక్రంపై వాటికి అనుకూల దృశ్యం మీ అనుకూలతను మెరుగుపరుస్తుంది. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు మద్దతునివ్వడానికి మీకు సహాయపడుతుంది. అయితే మీ జీవిత భాగస్వామితో ఈ వారం ఈ సమయంలో మీరు ఒకరి అసంతృప్తిని కోల్పోయినట్లు కనిపించడమే కాకుండా మీ భవిష్యత్తును మెరుగుపరచడానికి మీరు కలిసి ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటారు. కానీ ప్రేమను మాత్రం కోల్పోతారు. ఇక Kumbha Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే శనివారం నాడు పేదలకి పెరుగన్నం దానం చేయండి. అలాగే ఈ వారం Kumbha Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 1, 3, 7 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.